K S V P presents YouTube channel చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం ఈ వీడియోలో సిరివెన్నెల సినిమాలో Vidhatha Talapuna అనే పాట తాలూకు స్వరాలు చూద్దాం. ఇది డి అంటే రెండవ శృతిలో ఉంది. ఈ పాట యొక్క రచన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, దీనికి సంగీతం సమకూర్చిన వారు కేవి మహాదేవన్ గారు, పాడిన వారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. దీనికి ఈ పాటలోని ఫ్లూట్ బిట్లు మనకు అందించిన వారు విశ్వవిఖ్యాత వేణుగాన విద్వాంసులు హరిప్రత ప్రసాద చౌరాసియా గారు మనకు ఈ బిట్లుని అందించినారు. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లూట్ బిట్ ఒకటి ఉంటుంది, ఆ బిట్ చూద్దాం. సా అలా వస్తుంది. ఇలా నేను కొట్టాలి, సా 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 అలా నాలుగు సార్లు వస్తుంది. వచ్చిన తర్వాత నీ సగా గా ని గా సా, ఆ రెండు గాలు ఆఫ్ అండి. గా ని గా సా ప మ గ మా అన్నదానికి గమకం మా గమప. ఇది గమప పనిస నిస. ఇది పై పంచమం వరకు వెళ్తుంది. ఎలాగంటే స తర్వాత సా మా గ సా నీ ప గ. మా అంటే మమ్మ సా అలా అలా పాడుకోవచ్చు. అలా వచ్చింది. అంటే పని పాగా పని పాగా ఆడికి వచ్చిన తర్వాత అంటే నేను దీన్ని ఎలా చెప్తున్నానంటే ఇప్పుడు మీకు ఇది పాడుకోవాలంటే మా అలా ఆ గమకం గా పమ్మ స పై పంచమం దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సాలోకి వచ్చేయాలి. తర్వాత తర్వాత పై పంచమం నుండి సా అంటే సా పా బ్రాకెట్లో ఉంచాను ఆ మిగతా అక్షరాలు గమకాలన్నీ. దీనికి సాకు సప, మాకు గాకు గ గమగ, సాకు సగస అని పా తర్వాత గా, ఆ తర్వాత పని పా గా పా పమ గమ పమ గ స్పీడ్గా అనాలి. అలా పమ గమ పమ గ మగ సగ మగ స. ఆ తర్వాత గ స గ స ని స గ స ని.
నీ స. తర్వాత ఇది ఇక్కడికి బిట్ అయిపోయిన తర్వాత Vidhatha Talapuna సపాప విధాత విధాత సాప విధాత పాప పాప నాలుగు పాలు వస్తాయండి. తలపున పామ పని పామ ప ప్రభవించినది ప్రభవించినది అనాది సా సగ స గమకం వస్తుంది. సా సగ స నీ అనాది సా ప మ ప జీవన మా గ గా మా నుండి గాకు స్లైడ్ అవ్వాలి. మా గ స్మూత్గా వేదం ఓ గమ పని స ఓ. తర్వాత ఇక్కడ ఒక ఆలాపన. తర్వాత నిసని పని ప మ ప మ గ మ గ గ మ గ మ ప మ ప మ గ ఓ ఓ అలా వస్తుంది. గమ పని పని ప మ గ అలా వచ్చిన తర్వాత మీరు ఈ నొటేషన్ కరెక్ట్గా మీరు ఒరిజినల్ చూసుకుంటే యాజ్ టీజ్గా ఉంటుందండి. చాలా జాగ్రత్తగా దీన్ని ప్రాక్టీస్ చేయండి. తర్వాత ప్రాణనాడులకు గమమ మామ మమ గమమ మామ ప్రాణనాడులకు స్పందనలొసగిన గమ మమ స్పందన స్పందన గమ మమ లొసగి స్పందన లొసగి నా ఆది మపపాది స్పందన లొసగి మమ నా పామ పమగా గమకం వస్తుంది. లొసగి నా మపపాది ప్రణవ గమప నాదం నిస నిసా ని పా ఓ గమప నిసా. సో ఇంతటితో ఈ భాగాన్ని ముగిస్తున్నాము. తర్వాత దీని పొడిగింపు ఏదైతే ఉంటుందో అది రెండవ భాగంలో చూద్దాం. అంతవరకు సెలవు. ఈ భాగం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీన్ని ఎంతో కష్టపడి మీకు అందించాలనే ప్రయత్నంతో ఇంతకుముందు కూడా రాశాను ఇది, కాకపోతే అది వేరే శృతిలో ఉంది కాబట్టి మళ్ళీ మీకు ఒరిజినల్ శృతిలో నేను అందించాలన్న ఉద్దేశంతో దీన్ని మళ్ళీ రీనోటేషన్ రాశాను. రాసి మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. దీన్ని జాగ్రత్తగా ప్రాక్టీస్ చేస్తారని మనవి చేసుకుంటూ రెండో భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.